నమస్తే. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇక 2024 నాటికి దేశవ్యాప్తంగా భూములకు సంబంధించి టైటిల్ గ్యారంటీ చట్టాన్ని తీసుకొచ్చేందుకు కేంద్రం ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ చట్టం అమలుకు వస్తే ఎలాంటి కీలక మార్పులు వస్తాయి, రైతులకు భూ యజమానులకు జరిగే మేలేంటో భూచట్ట న్యాయ నిపుణులు sunil kumar గారి మాటల్లో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భూములకు సంబంధించి లెక్కలేనన్ని చట్టాలు అమల్లో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో చట్టాలున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టాల స్థానంలో ఒకే ఒక్క చట్టాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తోంది. అదే టైటిల్ గ్యారంటీ చట్టం. అందుకు అనుగుణంగా ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించి రాష్ట్ర ప్రభుత్వాలకు పంపింది. 2024 సంవత్సరం నాటికి టైటిల్ గ్యారంటీ చట్టం అమలు కావాలన్నది కేంద్రం లక్ష్యం. ఈ క్రమంలో ఈ చట్టం అమలుకు ఆయా రాష్ట్రాలు చేస్తున్న కృషి ఏంటో ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్న 6 చట్టాల స్థానంలో టైటిల్ గ్యారంటీ చట్టం తేవాలి అని చెప్తూ వస్తుంది. అందుకు అనుకూలంగా ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పంపటం జరిగింది. 2024 నాటికి దేశం మొత్తంలో ఇప్పుడున్న రికార్డుల స్థానంలో కొత్త రికార్డులు, ఇప్పుడున్న చట్టాల స్థానంలో ఆర్ఓఆర్ చట్టం స్థానంలో టైటిల్ గ్యారంటీ చట్టం రావాలనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అందుకోసం వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త చట్టాన్ని రూపొందించి కేంద్రం సూచిస్తున్న ముసాయిదా చట్టం మేరకు ఒక ల్యాండ్ టైటిలింగ్ చట్టం పేరుతోటి చట్టాన్ని అసెంబ్లీ ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది రాష్ట్రపతి ఆమోదం కోసం. దాని మీద కొన్ని సందేహాలతో తిరిగి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రెసిడెంట్ కార్యాలయం తిరిగి పంపడం జరిగింది. ఇప్పుడు వాటికి సమాధానాలు అందించిన తర్వాత ఆ చట్టం కనుక ఆమోద ముద్ర పడితే ఆంధ్రప్రదేశ్లో టైటిల్ గ్యారంటీ చట్టం అమల్లోకి వచ్చే అవకాశం. కొన్ని సంవత్సరాల క్రితమే రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా టైటిల్ సర్టిఫికేషన్ చట్టం పేరుతోటి భూమి హక్కులకు సంబంధించిన ఒక వినూత్న చట్టాన్ని కేంద్రం చెప్పిన విధంగా తీసుకురావటం జరిగింది.
మహారాష్ట్ర ప్రభుత్వం ఒక ముసాయిదా చట్టాన్ని తయారు చేసింది. కొత్తగా టైటిల్ రిజిస్ట్రేషన్ చట్టాన్ని తేబోతుంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే 2 సంవత్సరాల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి గారే ప్రకటన చేశారు, టైటిల్ గ్యారంటీ చట్టం తెస్తామని. వారు చెప్పిన మాటల్లో భూమి రికార్డుల్లో ఉన్న వివరాలకి ప్రభుత్వమే జిమ్మదారీ ఉండేలాగా, భూ యజమానికి రికార్డుల తప్పుల వల్ల ఏమైనా నష్టం జరిగినట్లయితే ప్రభుత్వమే జుర్మానా కట్టే విధమైన ఒక కొత్త వ్యవస్థని, కొత్త చట్టాన్ని తెస్తామని వారు ప్రకటించారు. ఇంకా తెలంగాణలో టైటిల్ గ్యారంటీ చట్టం రావాల్సి ఉంది. మొత్తంగా ఇలాంటి చట్టం కనుక వస్తే, టైటిల్ గ్యారంటీ చట్టం వస్తే ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి, రైతులకు ఏ విధమైన మేలు జరగబోతుంది, భూ యజమానులకు ఎట్లాంటి మేలు జరుగుతుంది, మొత్తంగా భూ పరిపాలనలో, భూముల రికార్డుల్లో, భూముల రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఈ రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు నేను మాట్లాడుతున్న అంశాలు కూడా కేంద్ర ప్రభుత్వం తయారు చేసిన ముసాయిదా చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా మహారాష్ట్ర రూపొందించిన చట్టం, రాజస్థాన్ ఆమోదించిన చట్టం, ఆంధ్రప్రదేశ్ ఇటీవలనే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన చట్టం ఆధారంగా నేను మీకు ఈ వివరాలు చెప్తున్నా. ఇప్పుడు చెప్పిన వివరాల్లో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చట్టం తెచ్చినప్పుడు కొద్ది గొప్ప మార్పులు ఉండొచ్చు, కానీ మొత్తంగా ఈ దేశంలో గనక టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే కీలక మార్పులు భూములకు సంబంధించి వస్తాయి. అందులో మొట్టమొదటి మార్పు ఏంటంటే, భూములకి ఇప్పుడున్న ఇన్ని రిజిస్టర్లు ఉండవు, కేవలం 2, 3 భూముల రిజిస్టర్స్ ఉండబోతున్నాయి. ఈ రోజున తెలంగాణ తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, ఇటు తెలంగాణ అయితే సేత్వా నుంచి మొదలుకొని కాసరా, చేసాల, పహానీలు, ఈ విధంగా ఇప్పుడు 1B record, ఇప్పుడు ధరణి రికార్డు, ఇన్ని రికార్డులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో RSR, SFA నుంచి మొదలుకొని ఏటేటా అడంగళ్ళు, 10-1 అని, తహసీల్దార్ ఆఫీస్లో ఉండే రికార్డులు, గ్రామ లెక్కలు ఒక ఇంతకుముందు 29, 30 ఉండేటి, ఇప్పుడు 11 గ్రామ లెక్కలు, తెలంగాణలో ఒక 11 గ్రామ లెక్కలు, తర్వాత రిజిస్ట్రేషన్ కార్యాలయంలో 1-2 రిజిస్టర్లు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర, ఎండోన్మెంట్, వక్ఫ్, ఇట్లా వివిధ శాఖల దగ్గర వాళ్ళ భూములకు సంబంధించిన వివరాలు, ఒక భూమికి సంబంధించి ఎన్నో రికార్డులు, రిజిస్టర్లు ఉండే దశ నుంచి టైటిల్ గ్యారంటీ చట్టం కనుక వస్తే 2 లేదా 3 రిజిస్టర్లే ఉంటాయి. ఒకటి టైటిల్ రిజిస్టర్ అంటారు, 2 వివాదాల రిజిస్టరు, మూడోది భూములపై జరిగిన లావాదేవీలని రిజిస్టర్ నమోదు చేయడం కోసం ఒక రిజిస్టర్, అందులో మార్టిగేజ్ చేసినప్పుడు కానీ ఇతరత్ర ఏమైనా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసినప్పుడు నమోదు చేయడానికి. ఇందులో అతి కీలకమైనది ఒకటే ఒకటి, దాన్నే టైటిల్ రిజిస్టర్ అంటాం.
అంటే ఒకసారి ఈ టైటిల్ రిజిస్టర్లో కనుక పేరు నమోదైతే భూ యజమానిగా ఇంకా ఆ భూమి ఆ వ్యక్తికి చెందిందే అనే భరోసా ప్రభుత్వమే కల్పిస్తుంది. దానికి భరోసాగా ప్రభుత్వమే ఉంటుంది. ఒకసారి టైటిల్ రిజిస్టర్లో పేరు నమోదైన తర్వాత ఏదైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆ ఎంట్రీ నమోదైన 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల కాలం లోపలనే అభ్యంతరాలు ఉంటే సంబంధిత అధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ ఎంట్రీని డిస్ప్యూట్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఈ డిస్ప్యూట్ రిజిస్టర్లో ఏవైతే నమోదవుతాయో ఆ వివాదాలని, ఆ డిస్ప్యూట్స్ని పరిష్కారం చేయడం కోసం ఒక ప్రత్యేక యంత్రాంగం ఉంటుంది. దాని గురించి కాసేపట్లో మాట్లాడతాను. ఈ టైటిల్ రిజిస్టర్లో ఏదైతే వివరాలు వస్తాయో ఇంకా అవే అంతిమం. 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల లోపల ఎవరు అభ్యంతర పెట్టకపోతే ఆ టైటిల్ రిజిస్టర్లో ఉన్న వివరాలే ఫైనల్ అయిపోతాయి. ఒకవేళ ఎవరైనా అభ్యంతరం పెట్టి అతను భూ యజమాని కాదు, ఇంకొక వేరే వాళ్ళకి హక్కులు ఉన్నాయని కనుక ఏదైనా అభ్యంతరం పెట్టినట్లయితే డిస్ప్యూట్ రిజిస్టర్లో నమోదు చేసి ఆ తర్వాత ఆ వివాద పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ టైటిల్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఒకసారి టైటిల్ రిజిస్టర్లో నమోదు అయిపోయినాక ఇంకా అది ఫైనల్ అవుతుంది. అంటే ఒక పెద్ద మార్పు ఏం జరుగుతుందంటే రకరకాల భూములకి ఇన్ని రిజిస్టర్ల స్థానంలో కేవలం ఒకే ఒక్క రిజిస్టర్ ఉండబోతుంది. 20, 30, 40, 50 రిజిస్టర్ల స్థానంలో భూములకు సంబంధించి ఒకే రిజిస్టర్, వ్యవసాయ భూమి అయినా వ్యవసాయేతర భూమి అయినా, అది నివాస స్థలమైనా ప్రభుత్వ భూమి అయినా ఇంకే రకమైన భూమి అయినా ఆ భూమి ఏ విధంగా సంక్రమించినా వివరాలన్నీ కూడా ఈ టైటిల్ రిజిస్టర్లో నమోదై ఉంటాయి. అన్ని భూములకి ఒకే రిజిస్టర్. ఇది ఒక భారీ మార్పు టైటిల్ రిజిస్ట్రేషన్ చట్టం కనుక లేదా ల్యాండ్ టైటిలింగ్ చట్టం కనుక వచ్చినట్లయితే.
దేశవ్యాప్తంగా భూములకు సంబంధించి ఒకే ఒక్క టైటిల్ గ్యారంటీ చట్టం వస్తే ఎలాంటి కీలక మార్పులు జరగనున్నాయి? ప్రభుత్వాలు ఎలాంటి భరోసా కల్పిస్తాయి? పాత రికార్డుల పరిస్థితి ఏంటి అన్న సందేహాలు రావచ్చు. వాటికి చక్కటి వివరణను అందిస్తున్నారు sunil kumar గారు.
ఈ రోజున ధరణి అని చెప్పో లేదా 1B అని చెప్పో లేకపోతే ఇంకేతర రికార్డు చెప్పో కొత్త రికార్డు ఏది తీసుకొచ్చినా కొత్త రికార్డులో ఉన్న వివరాలని అన్ని రకాల అవసరాల కోసం వినియోగిస్తాము, ఒక సాక్ష్యంగా పరిగణిస్తాము. అంత మాత్రం కొత్త రికార్డు వచ్చి పాత రికార్డులను రద్దు చేయలేదు. తెలంగాణ విషయానికి వస్తే ధరణి వచ్చినంత మాత్రాన పాత పహానీలు కానీ లేదా సేత్వారు కానీ ఖాస్రా కానీ చేసాల కానీ ఫైసల్ పట్టీలు ఈ రికార్డులు ఏవి మాయమైపోలేదు. ఆ రికార్డులో ఉన్న వివరాలు చెల్లకుండా ఏమైపోవు, అవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎవరు భూ యజమాని అని చెప్పడానికి ఇప్పుడున్న ధరణి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే మీ భూమి పోర్టల్లో ఏదైతే 1B ఉందో ఆ 1B మనం సాక్ష్యంగా పరిగణిస్తాం. ఇప్పుడు భూ యజమాని ఎవరు అంటే 1Bలో చూస్తాం. అంత మాత్రాన పాత అడంగలు కానీ RSR కానీ ఇతర రికార్డులన్నీ చెల్లకుండా పోవు. అప్పుడు ఏమవుతుంది, ఈ రోజున ఇలా ఉంది కాబట్టి రైతు లేదా ఒక భూ యజమాని ఎవరు భూమికి ఈ భూమి ఎవరికి చెందుతుంది అని వెరిఫై చేసుకున్నప్పుడు 1B ఉన్నంత మాత్రాన, పాస్బుక్ ఉన్నంత మాత్రాన, ధరణిలోనూ మీ భూమిలోనూ పేరున్నంత మాత్రాన ఇక ఆయనే యజమాని అనటానికి లేదు. పాత రికార్డుల లింకులు కూడా చూడాల్సి వస్తుంది. కానీ టైటిల్ గ్యారంటీ చట్టం కనుక వస్తే ఇక పాత రికార్డులన్నిటికీ ఒక ఇనుప తెర పడుతుంది. ఇంకా పాత రికార్డులతో పని ఉండదు, పాత రికార్డుల జోలికి వెళ్లాల్సిన పని లేదు, పాత రికార్డులతో లింకు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. టైటిల్ రిజిస్టర్లో ఏది ఉంటే అదే అంతిమంగా పరిగణించబడుతుంది. కేవలం వివాదాలు మొదట్లో ఏమైనా వచ్చినప్పుడు వాటి పరిష్కారానికి తాత్కాలికంగా ఈ టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చినాక 2 ఏళ్ల వరకు 3 ఏళ్ల వరకు పాత రికార్డుల ఆధారంగా వివాద పరిష్కారాలు జరుగుతాయి. కానీ ఒకసారి టైటిల్ రిజిస్టర్ ఆ ఎంట్రీ ఫైనల్ అయిపోయిన తర్వాత, అంటే 3 ఏళ్ల లోపల ఎవరైనా అభ్యంతర పెట్టకపోయినా, ఒకవేళ అభ్యంతర పెట్టినా వివాద పరిష్కారం అయిన తర్వాత ఎంట్రీ చేస్తే ఇక ఆ ఎంట్రీని సాక్ష్యంగా పరిగణించాలి కానీ పాత రికార్డులకి వెళ్ళడానికి వీలుండదు. దాన్నే ఐరన్ కర్టన్ ప్రిన్సిపల్ అంటారు. అంటే పాత రికార్డులన్నిటికీ కూడా ఒక ఇనుప తెరపడుతుంది, పాత రికార్డులతో ఇక సంబంధం లేకుండా పోతుంది. ఇది రెండవ మార్పు. ఇంకొక అదనమైన అంశం ఏంటంటే, ఈ రికార్డులో ఉన్న ఎంట్రీకి ప్రభుత్వమే భరోసా ఇస్తుంది కాబట్టి ఒకవేళ టైటిల్ రిజిస్టర్లో పేరు వచ్చిన తర్వాత కూడా అసలైన భూ యజమానికి ఏదైనా నష్టం జరిగినట్లయితే, వివాదం ఏర్పడి భూమి మీద హక్కులు కోల్పోవాల్సి వచ్చినట్లయితే ఈ భరోసా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ భరోసా నెరవేర్చడం కోసం టైటిల్ ఇన్సూరెన్స్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ టైటిల్ ఇన్సూరెన్స్ డబ్బుల నుంచి భూ యజమానికి డబ్బులు చెల్లించాల్సి, ఎవరైతే భూ యజమాని నుండి నష్టపోతాడో ఆ వ్యక్తికి టైటిల్ ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. మనం ఒక కారో మోటార్ బైకో కొనుక్కొని ఇన్సూరెన్స్ కనుక చేయించుకుంటే ఆ వాహనానికి ఏదన్నా డ్యామేజ్ జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డబ్బులు చెల్లిస్తారు. అదేవిధంగా భూ యజమానిగా నమోదైన తర్వాత ఏదైనా నష్టం వాటిల్లితే, యాజమాన్య హక్కులకు ఏదైనా నష్టం వాటిల్లితే నష్టపరిహారము ప్రభుత్వం నుంచి కానీ లేదా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కానీ చెల్లించడం జరుగుతుంది. దానికి ప్రీమియం కింద మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు, మ్యూటేషన్ చేసుకున్నప్పుడు ఏదైతే ఫీజులు వసూలు చేస్తారో ఆ డబ్బుల నుంచి కొంత తీసుకొని ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపు జరుగుతుంది. ఎప్పుడైనా నష్టం జరిగినప్పుడు అందులోకి వెళ్ళి డబ్బులు చెల్లిస్తారు. ఈ విధంగా టైటిల్ గ్యారంటీ వస్తుంది. ఒకే ఒక రికార్డు ఉంటుంది కాబట్టి ఇదే కంక్లూజివ్ రికార్డ్ అవుతుంది. టైటిల్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. ఈ మూడు కొత్తగా ఈ టైటిల్ గ్యారంటీ చట్టం రావటం వల్ల title guarantee, conclusive title, title insurance ఈ మూడు అమల్లోకి వస్తాయి.
టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చినట్లయితే భూ పరిపాలనలో, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో, భూముల రిజిస్ట్రేషన్ విధానంలో వచ్చే మార్పులేమిటి? ఒక్కవేళ భూ వివాదాల పరిష్కారానికి కొత్త యంత్రాంగం ఏర్పాటు చేస్తారా? లేదంటే రెవెన్యూ సివిల్ కోర్టులకు వెళ్లాల్సిన అవసరం ఉంటుందా? రిజిస్ట్రేషన్లు ఎక్కడైనా చేసుకునే వెసులుబాటు ఉంటుందంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చినట్లయితే భూ పరిపాలనలో, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో, భూముల రిజిస్ట్రేషన్ విధానంలో మార్పులు వస్తాయి. భూ వివాద పరిష్కారానికి కూడా ఒక కొత్త యంత్రాంగాన్ని పెట్టాల్సి ఉంటుంది.
భూ వివాద పరిష్కారాల విషయానికి వచ్చినట్లయితే జిల్లాకు ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో అపిలేట్ ట్రిబ్యునల్ ఏర్పాటు జరుగుతుంది. Land titling tribunal, land titling appellate tribunal పేరుతోటి భూ వివాదాల పరిష్కారం కోసం ఏవైతే ఈ వివాదాల రిజిస్టర్లో నమోదైన ఉంటాయో ఆ వివాదాలని పరిష్కారం చేయటం కోసం జిల్లాకు ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు, ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుపై ఒక అప్పీల్ చేసుకోవటం కోసం రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. టైటిల్ గ్యారంటీ చట్టం కనుక మనం చేసినట్లయితే ఈ రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుల మీద హైకోర్టు కూడా వెళ్ళడానికి అవకాశం కల్పిస్తారు. ఇది వివాద పరిష్కార వ్యవస్థ. ఇప్పటిలాగా ఇక్కడ ఈ రెవెన్యూ కోర్టులకు వెళ్ళటం కానీ లేదా సివిల్ కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ వివాదాలన్నీ కూడా ఈ ప్రత్యేకమైన ట్రిబ్యునల్కి పంపించే ఏర్పాటు టైటిల్ గ్యారంటీ చట్టంలో ఉంటుంది. రిజిస్ట్రేషన్ల విషయానికి వచ్చినట్లయితే రిజిస్ట్రేషన్లు ఎక్కడైనా చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అది గ్రామ స్థాయిలో గ్రామ సచివాలయంలో చేయొచ్చు, మండల కేంద్రంలో కానీ ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం దీనివల్ల వస్తుంది. ఎందుకంటే టైటిల్ రిజిస్టర్ ఒకే ఒక రిజిస్టర్లోనే అన్ని వివరాలు నమోదవుతుంటాయి కాబట్టి అది కంప్యూటర్ ద్వారా ఫ్రీజ్ అయి ఉంటాయి. అంటే ఎవరు పడితే వాళ్ళు మార్పు చేర్పులు చేయడానికి ఉండదు కాబట్టి బ్యాంకు లావాదేవీలు ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా భూముల రిజిస్ట్రేషన్ని గ్రామ సచివాలయంలోనూ ఇంకా అవసరమైతే ఊర్లో ఉన్న ఒక కిరాణం కొట్టులో కూడా భూముల రిజిస్ట్రేషన్ చేసుకునేంత సులభంగా ఈ వ్యవస్థ ఉంటుంది. అట్లీస్ట్ గ్రామ పంచాయతీ లెవెల్లో పంచాయతీ కార్యాలయంలో భూముల రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ చట్టం వల్ల అవకాశం కలుగుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లని గ్రామ సచివాలయంలో చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. అక్కడ ఈ చట్టం కనుక వస్తే ఎక్కడైనా ఆ రిజిస్ట్రేషన్ చేసే వెసులుబాటు ఉంటుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత టైటిలింగ్ అథారిటీకి ఆ వివరాలన్నీ వెళ్తాయి. రాష్ట్ర స్థాయిలో ఒక టైటిలింగ్ అథారిటీ ఉంటుంది, జిల్లా స్థాయిలో ఒక టైటిలింగ్ అథారిటీ ఉంటుంది. ఈ టైటిలింగ్ అథారిటీ వివరాలన్నింటినీ పరిశీలించి ఒకసారి ఏమైనా వివాదాలు ఉన్నాయో చూసుకొని, వివాదాలు ఉంటే దాన్ని వివాదాల రిజిస్టర్కి పంపించి ఆ తర్వాత వివాద పరిష్కార వ్యవస్థకు పంపించటం, వివాదాలు ఏది లేనట్లయితే టైటిల్ రిజిస్టర్లో నమోదు చేయటం, 2 సంవత్సరాల కాల వ్యవధి తర్వాత అందులో ఉన్న అంశాలకి ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చేలాగా ఒక సర్టిఫికెట్ జారీ చేసే యంత్రాంగం వస్తుంది. కాల వ్యవధి 2 ఏళ్ళు 3 ఏళ్ల తర్వాత ఈ టైటిలింగ్ అథారిటీని ఒక భూ యజమానికి సర్టిఫికెట్ జారీ చేస్తారు. ఈ సర్టిఫికెట్ ఎవరి చేతిలో ఉంటే ఇక ఆ భూమికి వారే యజమానిగా భావించాల్సి ఉంటుంది. ఏ వివాదం వచ్చినా వారికి వచ్చే నష్టం ఏం లేకుండా ఈ వ్యవస్థ కాపాడుతుంది. ఉంటే భూమి ఉంటుంది, లేదా ఇన్సూరెన్స్ నుంచి డబ్బులు వస్తాయి.
టైటిల్ గ్యారంటీ వంటి చట్టం మొదటిసారిగా ఆస్ట్రేలియాలో మొదలై చాలా దేశాలకు విస్తరించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న 90 దేశాల్లో ఈ చట్టం అమల్లో ఉంది. మన దేశంలోనూ ఈ చట్టాన్ని తీసుకురావడానికి చాలా కాలంగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఇలాంటి చట్టాలు వచ్చినట్లయితే రైతులకు, భూ యజమానులకు మేలు జరుగుతుందని అంటున్నారు sunil kumar. భూమి హక్కులపై భరోసా ఏర్పడుతుంది అంటున్నారు. అది ఏ విధంగానో ఆయన మాటల్లో విందాం.
ఇక భూ పరిపాలన విషయానికి వచ్చినట్లయితే ఒకే రికార్డు ఉండటం వల్ల, వివరాలన్నీ కంప్యూటర్లు నమోదైపోయి ఉండటం వల్ల, రిజిస్ట్రేషన్ ఇంత సులభంగా ఎక్కడైనా చేసుకునే వెసులుబాటు ఉన్నప్పుడు భూ పరిపాలనకు సంబంధించిన వివాదాలు కావచ్చు, యంత్రాంగం కావచ్చు, ఇక వేరే పనుల మీద దృష్టి పెట్టుకునే అవకాశం ఉంటుంది. భూ పరిపాలనకి తక్కువ మెషినరీతోటి ఒక మంచి భూ పరిపాలన అందించడానికి ఈ టైటిల్ గ్యారంటీ చట్టం దోహదం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఇప్పుడున్న వ్యవస్థలో రాబోయే ఒక మార్పు. ఇవి చాలా కీలకమైన మార్పులు. ఈ మార్పులు కనుక వస్తే రైతులకి, భూ యజమానులందరికీ కూడా పెద్ద మేలు జరుగుతుంది. ఇట్లాంటి వ్యవస్థ ఆస్ట్రేలియాలో మొదలైంది. అక్కడ ఒక టారెన్స్ అనే వ్యక్తి ఈ వ్యవస్థకి ఆరంభకుడు. ఆయన పేరుతోటే ఈ వ్యవస్థని టారెన్స్ వ్యవస్థ అని కూడా అంటారు. అక్కడ నుంచి చాలా దేశాలలో ఇప్పుడు రకరకాల వేరియేషన్స్ తోటి టైటిల్ గ్యారంటీ అమల్లోకి వచ్చింది. దాదాపు 90 దేశాల్లో ఇలాంటి వ్యవస్థ ఉంది. ఇంకా మన దేశంలో రాలేదు. మన దేశంలో ఇలాంటి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావడం కోసం చాలా ప్రయత్నాలు జరిగినాయి. చాలా కాలంగా ఈ ప్రయత్నాలు జరుగుతూ వస్తున్నాయి. 100 ఏండ్ల, 100, 120 ఏళ్ళ కింద ప్రారంభమైన ప్రయత్నాలు ఆర్ఓఆర్ చట్టం చేసేటప్పుడు కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది 1970 దశకంలో. ఇప్పుడున్న ఏదైతే ఆర్ఓఆర్ చట్టం, ఇలాంటి చట్టం తేవాలా, టైటిల్ గ్యారంటీ చట్టం తేవాలా అని. అప్పుడు మన దేశంలో ఉన్న ఈ పరిస్థితుల నేపథ్యంలో టైటిల్ గ్యారంటీ చట్టం చేస్తే నష్టం జరుగుతుంది అని ఆర్ఓఆర్ చట్టం చేసుకున్నాం. 89లో ప్లానింగ్ కమిషన్ వేసిన one man committee professor Wadhwa నేతృత్వంలో టైటిల్ గ్యారంటీ చట్టం తేవాలని రికమెండేషన్ ఇచ్చింది. అప్పుడు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా మన్మోహన్ సింగ్ గారు ఉండేవారు. వారు ఆ తర్వాత ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ నివేదికల ఆధారంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి NLRMP పేరుతో, national land records modernisation programme పేరుతోటి భూ రికార్డుల ఆధునీకరణ, టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావడానికి ప్రయత్నం ప్రారంభమైంది. 2011లో, 2015లో, 2019లో ముసాయిదా చట్టాలు రూపొందించడం జరిగింది. ఇటీవల కూడా నీతి ఆయోగ్ ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించి ప్రభుత్వానికి అందజేయటం జరిగింది. ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో ఒక కొత్త భూ రికార్డుల ఆధునీకరణ పథకం కూడా కేంద్రం ప్రవేశపెట్టింది, DILRMP పేరుతోటి, digital India land records modernisation programme పేరుతోటి. ఆ పథకం యొక్క లక్ష్యమే 2024 నాటికి దేశం మొత్తంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావాలి, రికార్డులన్నీ కంప్యూటర్లో ఉండాలనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. చూడాలి రాబోయే రోజుల్లో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే చట్టం చేసింది, రాష్ట్రపతి ఆమోదం పడాల్సి ఉంది, తెలంగాణ చట్టం చేస్తామంటుంది. ఇలాంటి చట్టాలు కనుక వచ్చినట్లయితే రైతుకి ఒక భూమి హక్కులపై భరోసా దక్కే అవకాశం ఉంది.
ఇంత కీలకమైన టైటిల్ గ్యారంటీ వ్యవస్థ విజయవంతం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కీలకమైన కార్యక్రమాలు చేయాలని సూచిస్తున్నారు sunil kumar. మొదటగా భూముల రీసర్వే జరగాలి అంటున్నారు. ప్రతి భూమికి గుర్తింపు సంఖ్యతో పాటు పటాన్ని తయారు చేయాలి అంటున్నారు. అదేవిధంగా టైటిల్ గ్యారంటీ చట్టం అమలుపై రెవెన్యూ, భూ పరిపాలన, రిజిస్ట్రేషన్ యంత్రాంగానికి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి అంటున్నారు. అలాగే చట్టంపై ప్రజల్లో విస్తృతంగా ప్రచారం కల్పించాలి అని సూచిస్తున్నారు. ఈ మార్పులు చేయకుండా కేవలం టైటిల్ గ్యారంటీ తీసుకొస్తే ఆశించిన మార్పులు రావు అని చెబుతున్నారు.
ల్యాండ్ టైటిలింగ్ వ్యవస్థ, టైటిల్ గ్యారంటీ వ్యవస్థ రావాలి అంటే అది విజయవంతం కావాలి అంటే 3-4 కీలకమైన కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సి ఉంటుంది. అది చేయకుండా కేవలం టైటిల్ గ్యారంటీ చట్టం కనుక తీసుకొస్తే ఆశించిన మార్పులు రావు. మొట్టమొదటిది, టైటిల్ గ్యారంటీ విజయవంతం కావాలి అంటే భూముల రీసర్వే జరగాలి. ప్రతి భూ కమతం, అది వ్యవసాయ భూమి అయితే ప్రతి వ్యవసాయ కమతము, ఇంటి స్థలం అయితే ప్రతి ఇంటి స్థలం కూడా సర్వే జరిగి ప్రతి ఆస్తికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య, ఆ గుర్తింపు సంఖ్యతో ఎవరైనా ఆ భూమి హద్దులని గుర్తించగలిగే వ్యవస్థను మనం రూపొందించాలి. ఈ రోజున హైదరాబాదులో ఏ మూలకున్న అడ్రస్నైనా గూగుల్ ద్వారా ఒక లొకేషన్ పంపిస్తే ఆ లొకేషన్ తీసుకొని మనం ఆ ఇంటి దగ్గరకో ఆ కార్యాలయం దగ్గరకో వెళ్ళగలుగుతాం. కానీ మనం ఒక ఊరిలో ఒక భూమి సర్వే నెంబర్ చెబితే ఆ సర్వే నెంబర్ని గుర్తుపట్టడం సాధ్యం కాదు. ఎక్స్పర్ట్స్కే ఒక సర్వే నెంబర్ గుర్తించాలంటే వారం 10 రోజులు పడుతున్న సందర్భాలు. ఎందుకంటే ఈ రోజున సర్వే ఆ బౌండరీ గుర్తుపట్టాలంటే హద్దురాళ్ళు ఉండాలి. హద్దురాళ్ళు లేకపోతే ఆ ఊళ్ళో ఎక్కడ హద్దురాయి ఉంటుందో అక్కడ నుంచి కొలుసుకుంటూ ఈ భూమి దాకా రావాల్సి ఉంటుంది. హద్దురాళ్ళు లేకుండా సర్వే నెంబర్ని గుర్తించడం సాధ్యం కాదు. ఇవి జియో రెఫరెన్స్ మ్యాప్లు కావు. కాబట్టి భూముల రీసర్వే చేసి ప్రతి భూమికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య, ఆ పటం తయారు చేసి ఆ పటాన్ని సామాన్యుడు కూడా తన మొబైల్ ఫోన్ ద్వారానో లేకపోతే ఇతరత్ర ఇంటర్నెట్ ఏదైనా కంప్యూటర్ ద్వారానో ఆ భూమిని సులభంగా గుర్తించే వెసులుబాటు ఉండాలి. అంత స్పష్టంగా పటాలు ఉండాలి. అందుకు రీసర్వే జరగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే ప్రారంభించింది. గత సంవత్సరం డిసెంబర్లోనే ఈ సర్వే ప్రారంభమైంది. తెలంగాణ ప్రభుత్వం సర్వే చేస్తామని చెప్తున్నారు. ఎక్కడో ఒక చోట పైలట్ నిర్వహిస్తున్నారు. ఈ సర్వే జరిగితే తప్ప టైటిల్ గ్యారంటీ అమలు చేయటం సాధ్యం కాదు. రెండు, చట్టం చేయటంతో పాటు ఈ చట్టం అమలుపై కింద నుంచి పై స్థాయి వరకు రెవెన్యూ యంత్రాంగానికి, భూ పరిపాలన యంత్రాంగానికి, రిజిస్ట్రేషన్ యంత్రాంగానికి సంపూర్ణమైన శిక్షణ, ఈ చట్టం మీద పూర్తి అవగాహన, ఈ చట్టం అమలు చేసే స్కిల్స్ మనం ఇవ్వగలగాలి. ఒక అమలు చేసే యంత్రాంగానికి శిక్షణ మాత్రమే కాదు, ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ మీద విస్తృతమైన ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాల్సి ఉంది. ఈ ప్రచార కార్యక్రమాలు చేపట్టకుండా రైతులకి, భూయజమానులకి అవగాహన పెంపొందించకుండా గనక ఈ చట్టాన్ని అమలు చేసినట్లయితే మేలు కంటే నష్టం ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ఇది రెండవది. ఇక మూడోది, భూములకు సంబంధించి ఎన్నో చట్టాలు, ఎన్నో ఆ చట్టాలలో ఉన్న గందరగోళాలు ఉన్నాయి. తెలంగాణలో ఒక 124 చట్టాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 164 భూమి చట్టాలు ఉన్నాయి. ఇన్ని చట్టాలలో చాలా అంశాలు ఇంకా గందరగోళాలు ఉన్నాయి. ఒక చట్టానికి ఒక చట్టానికి పొంతన కుదిరిన సందర్భాలు ఉన్నాయి. కాలం చెల్లిన చట్టాలు ఉన్నాయి, మార్చుకోవాల్సిన చట్టాలు ఉన్నాయి, పూర్తిగా తొలగించాల్సిన చట్టాలు ఉన్నాయి. వీటన్నిటి స్థానంలో ఒకే చట్టం తేవాలనే ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఇప్పటికీ కొలిక్కి రాలే. పక్కనున్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఒక చట్టం చేసుకోగలిగింది, ఒరిస్సా ప్రయత్నంలో ఉంది. కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఇంకా ఒక చట్టం తెచ్చుకోలేకపోయినాం. టైటిల్ గ్యారంటీ విజయవంతం కావాలి అంటే ఒకే ఒక భూమి చట్టాన్ని రూపొందించుకునే ప్రయత్నం చేయాలి. అన్ని చట్టాల సారాంశాన్ని తీసుకొని అన్ని చట్టాల స్థానంలో ఒకే ఒక భూమి చట్టాన్ని చేసుకున్నట్లయితే గందరగోళాలు తగ్గిపోతాయి. ఈ మూడు కార్యక్రమాలు కనుక మనం సక్రమంగా నిర్వహించకపోయినట్లయితే టైటిల్ గ్యారంటీ చట్టం, టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తీసుకురావడం ఇబ్బంది అవుతుంది. మన కళ్ళ ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో చూసాం. నిజామాబాద్ జిల్లాలో దేశంలో మొదటిసారిగా జిల్లా మొత్తంలో టైటిల్ గ్యారంటీని ఒక పైలట్ కార్యక్రమం కింద నిర్వహించడం జరిగింది. జిల్లా మొత్తం శాటిలైట్ ద్వారా, జీపీఎస్, డీజీపీఎస్ ద్వారా సర్వేలు చేసుకొని అధునాతనమైన పరిజ్ఞానం వినియోగించుకొని భూమి రికార్డులు తయారు చేసి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. దురదృష్టవశాత్తు చట్టం చేసుకోలేకపోయినాం, ఆ రికార్డులు ఇప్పుడు మనం అమలు చేసుకోలేకపోయినాం. ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని రాజస్థాన్ 2016లో చేసిన చట్టం, ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కేంద్రం రూపొందించిన ముసాయిదా చట్టం, మహారాష్ట్ర చేసిన చట్టం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక పకడ్బందీ టైటిల్ గ్యారంటీ చట్టం తేవటమే కాదు, అందుకు ఆ చట్టం అమలు కోసం కావాల్సిన ప్రిపరేషన్ ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. అందుకోసం అందరినీ సమాయత్తం చేయాల్సి ఉంటుంది, అందరినీ కలుపుకొని పోవాల్సి ఉంటుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.